Hi friends, welcome to Haris Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజైతే మేము నేరేడుకాయలకు పోయినాం ఫ్రెండ్స్. ఇవి చెట్లు మా తోట దగ్గర. ఇప్పుడైతే మేము తోట అమ్మేసినాం. పెద్ద చెట్టు ఫ్రెండ్స్. ఎప్పుడో మా అన్నయ్య చిన్నప్పుడు పెట్టాడు ఆ చెట్టు. ఇప్పుడు బాగా పెద్దగా అయింది. మాకైతే కాయలు అందలేదు ఫ్రెండ్స్. ఈ కింద అప్పుడే గాలికి రాలుతున్న కాయలు ఆకులల్లో ఏరుకున్నాము. మేమైతే ఫోన్ నెంబర్స్ పోయినాము ఫ్రెండ్స్. ఉంటాయో లేవో అన్నట్టు కొంతమంది కవర్లు కూడా తీసుకురాలేదు. ఇగో డ్రెస్లలో అయితే వేసుకున్నారు. ఈ నేరేడు పళ్ళు అయితే ఆరోగ్యానికి చాలా మంచిదంట ఫ్రెండ్స్. కిడ్నీలలో రాళ్ళు ఉన్నా కరిగిపోతాయంట. ప్రెగ్నెన్సీ వాళ్ళు అయితే తినకూడదన్నారు. నేను మా పాప కోసమని పోయి ఏరుకొచ్చిన, కానీ ప్రెగ్నెన్సీ వాళ్ళు తినకూడదని మా ఇంటి పక్కన ఉన్న డాక్టర్ అమ్మ చెప్పింది. అందుకని మా పాపకు తినబెట్టలేదు. ఆ తర్వాత నేనైతే రాగి సంగటి, ఎగ్గు పొట్టు, దొండకాయ బెండకాయ కాంబినేషన్లో రోటి పచ్చడి చేసిన. దొండకాయ బెండకాయ ఎట్లా చేసినానో రోటి పచ్చడి చూడండి ఫ్రెండ్స్. మిర్చి నాలుగైదు మిర్చి, రెండు మూడు దొండకాయలు, రెండు మూడు బెండకాయలు ఆయిల్ వేసి కడాయి పెట్టుకొని గ్యాస్ అంటించుకొని ఆయిల్ వేసుకొని మిర్చి మిర్చిలో కొంచెం జీలకర్ర వేసి వేయించుకొని పక్కా తీసుకున్నా. తర్వాత అదే కడాయిలో దొండకాయలు బెండకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నా. సంగట్లో అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అన్నంలోకి అయితే బెండకాయలు అయితే వేయద్దు. నాకైతే బెండకాయలు వేస్తే అన్నంలో తినబుద్ధి కాదు. సంగట్లో అయితే కొంచెం బెం దొండకాయలు వేసి బెండకాయలు వేస్తే జోమ్ జోమ్ వస్తుంది కాబట్టి మంచిగా ఉంటుంది. ఆ తర్వాత పచ్చిమిర్చి కొంచెం దొడ్డుప్పు ఎల్లిపాయ వేసి దంచుకున్న. ఆ తర్వాత దొండకాయలు బెండకాయలు కూడా వేసుకొని దంచిన ఫ్రెండ్స్. టమాటాలు మగ్గేసరికి నేను ఇలా అయితే దంచుకుంటున్నా. టమాటాలు మగ్గిన తర్వాత ఇక టమాటాలు కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇక కొంచెం కొంచెం టమాటాలు కూడా వేసుకొని దంచుకున్నా ఫ్రెండ్స్. నేనైతే ఎప్పుడు రోటీలోనే రోట్లోనే దంచుకుంటా అన్ని పచ్చళ్ళు. టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్, చూస్తుంటేనే చాలా టేస్ట్ అనిపించింది. తర్వాత కొంచెం చింతకాయ తక్కువ చూపించా కదా, కారం ఉంటే వేద్దామని చూపించాను. కాకపోతే కారం పచ్చిమిర్చి అంత కారం ఏం లేదు, అందుకని అది వేయలేదు. తొక్కు చింతకాయ తొక్కు వేస్తే కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది. పచ్చడి అయితే చాలా బాగుంది. తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకున్నా. ఇంకా రాగి సంగటి కూడా చేసిన, ఈ కోడిగుడ్డు ఫ్రై కూడా చేసిన. రాగి సంగటి మేము ప్రతిరోజు రాగి సంగటి తింటాం ఫ్రెండ్స్. మీరు తింటారా లేదో.